కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలంలోని భీమవరం గ్రామంలోని పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వల్ల వాటర్ ట్యాంక్ నుంచి మంచినీరు వృధా పోతున్నాయి. గ్రామంలో పలుచోట్ల పైపులు లీక్ అవుతున్నాయని, వాటర్ మరమ్మతులు చేయడంలో అధికారులు అలసత్వం వహిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇలాగే జరుగుతూ ఉంటే మంచినీటి సమస్య తలెత్తే పరిస్థితి ఏర్పడుతుందని గ్రామ ప్రజలు తెలుపుతున్నారు. అయితే పంచాయతీ కార్యదర్శిని వివరణ అడుగగా గ్రామంలో నీటి సమస్య లేదని, కరెంటు లేని కారణంగా వాటర్ ట్యాంకుకు సంబంధించి మోటార్ ఆఫ్ చేయలేదని చెప్పడం విశేషం.
నా పేరు సిహెచ్ లక్ష్మీలత. నేను ఉలవపాడు మండలం భీమవరం గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మాకు ప్రస్తుతం వాటర్ ప్రాబ్లం అయితే లేదు. ఏ ఏ పాలెం వాళ్ళు ఒక బజారుకు నీళ్ళు రాలేదంటే ఈరోజు మా ఇంజనీరింగ్ అసిస్టెంటు, టర్నర్ కాకు, మా పిఎస్ అందరు కలిసి వెళ్ళారు. వెళ్ళి అక్కడ రెక్టిఫై చేసాము. అక్కడ ప్రాబ్లం అయితే వాటర్ ప్రాబ్లం లేదు. ఏ ఏ పాలెంలో ఒక ఇంటికి ప్రాబ్లం ఉంది, అది తవ్వి చూస్తాము. అక్కడ ప్రస్తుతం అయితే వాటర్ సమస్య లేదు. పోతే ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ఈరోజు కరెంట్ కొంచెం సేపు పోయి మళ్ళీ తర్వాత రావడం వలన ట్యాంక్ నిండి అది ఫ్లో అయింది. మరియు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మేము ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ క్లీన్ చేస్తాము అని తెలియజేస్తున్నాము.